మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో జాగృతిని అభివృద్ధి చేస్తా అని జిల్లా అధ్యక్షులు రామిడి వెంకటరెడ్డి తెలిపారు. కవితక్క నాయకత్వంలో మేడ్చల్ జిల్లాలో పాత కొత్త నాయకులని కలుపుకుని ప్రజల సమస్యలపైన పోరాటం చేస్తూ తెలంగాణ జాగృతిని విస్తరిస్తానన్నారు. నాపై నమ్మకముంచి జిల్లా అధ్యక్ష పదవి అప్పజెప్పినందుకు కవితక్కకి ధన్యవాదాలు తెలిపారు.
మన జాగృతి బలోపేతానికి చాలా కృషి చేయాలి. మీరు ఎప్పుడు ప్రజల అందుబాటులో ఉండాలి. ప్రతి విషయంలో ఎక్కడ ఏదున్నా ఎరువుల కొరత కానీ, ఈ 6 గ్యారంటీలు కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీల గురించి కానీ దాని గురించి కొట్లాడాలి. 2500 ఇస్తా అన్నాడు, స్కూటీలు ఇస్తా అన్నాడు, దాని గురించి కొట్లాడండి. మహిళలకు పెన్షన్ల గురించి కొట్లాడండి. ఈ 6 గ్యారంటీలు ఏదైతే చేస్తలేడో దాని గురించి కొట్లాడండి. ఎప్పుడు ప్రజల అందుబాటులో ఉండండి అని అక్క ఏదైతే ఆదేశించిందో అది తప్పకుండా పాటించి ముందుకు పోతానని నేను చెప్తున్నాను. మీరు ఏదైనా అడిగితే నేను
ఇప్పుడు అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిందంటారా, గతంలో కూడా ఆల్రెడీ ఉందంటారా?
ఉంది. ముందు గతంలో మా మేడ్చల్ మల్కాజ్గిరిలో పాత కమిటీ ఉంది జాగృతి.
అంటే దీనికి ఏమైనా మీకు ప్లానింగ్ లాంటిది ఏమైనా ఉందా? ఎలా జిల్లాలో ఎట్లా పటిష్టం? ఎందుకంటే అన్ని పార్టీలు స్ట్రాంగ్ గా ఉన్నాయి కదా, మరి ఇక్కడ మీరు జాగృతిని
నేను చెప్తున్నాను కదా, మేడ్చల్ మల్కాజ్గిరిలో జాగృతిని ఒక స్థాయికి తీసుకుపోతాను, ఒక్క స్థాయి లెవెల్కి తీసుకుపోతాను జాగృతిని. కవితక్కకు అదే మాట ఇచ్చిన నేను, ఒక స్థాయి రేంజ్లో జాగృతిని తీసుకుపోతాను, ఒక లెవెల్లో తీసుకుపోతాను. పాత కొత్త అనేది లేకుండా అందరినీ కలుపుకొని మేడ్చల్ మల్కాజ్గిరిలో ఇంతకు ముందున్న జాగృతి నాయకులని కొత్త మిత్రులకి నాకు మల్కాజ్గిరి మేడ్చల్ అధ్యక్షులుగా కల్వకుంట్ల కవితక్క గారు నియమించినందుకు ఫస్ట్ కల్వకుంట్ల కవితక్క గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. భారీ ఎత్తున కమిటీలు వేస్తాము మేడ్చల్ మల్కాజ్గిరిలో త్వరలో. అక్కగారు ఏదైతే మాకు ఆదేశిస్తారో అదే.